Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో ఎండు చేపలు అలాగే టమోటా ఆనియన్ కాంబినేషన్లో సూపర్గా అదిరిపోయే ఎండు చేపల కర్రీ ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. అలాగే రాగి సంగటి, దీని కాంబినేషన్ రాయలసీమ స్పెషల్ రాగి సంగటి. స్టవ్ పైన కడాయి పెట్టి అలాగే మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎండు చేపలను తీసుకొని ఆ బాణీలో వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రంగు మారిపోతాయండి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టి అలాగే మరొక కడాయి స్టవ్ పైన పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అన్నీ మిక్స్ చేసిన పోపు గింజలు అలాగే పెద్ద ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి అవి కూడా వేగేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అంతా స్టవ్ మీడియంలో పెట్టేసి చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద పెద్ద టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఐదు ఆరు టమోటాలను కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువగా టమోటాలు ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమోటాలు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా రెండు చిటికెళ్ళ పసుపు వేసి టమోటాలు మగ్గేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం ఎక్కువగా ఉంటే ఒక టేబుల్ స్పూన్, లేదా స్పైసీ తక్కువగా ఉంటే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. చాలామంది మార్కెట్లో దొరికే మసాలాలు, అదే గరం మసాలా, చికెన్ మసాలా అలా కాకుండా మన ఇంట్లో అప్పటికప్పుడు చేసుకునే మసాలాలు మన హెల్త్కి ఎంతో మంచిది.
మగ్గిన టమోటా మసాలాలలో టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసి అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టేసేయాలి.
ఈలోపు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు చేపలను తల తీసేసి శుభ్రంగా తోకలు తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఐదారు సార్లు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఎండు చేపల్లో కొద్దిగా ఇసుక ఉంటుంది. చిన్న చిన్న ఎండు చేపలైనా కొద్దిగా ఇసుక ఉంటుంది కాబట్టి ఐదారు సార్లు కడిగి పక్కన గిన్నెలో వేసుకొని ఆ నీళ్లు పడేసి మళ్ళీ కడగాలి. అలా ఐదారు సార్లు చేయాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ నీళ్లు వేసి టమోటా కర్రీలో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడకనిచ్చాం కదా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, చిక్కబడిపోయింది. ఈ స్టేజ్లో మనం కడిగి పక్కన పెట్టుకున్న ఎండు చేపలను, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసి అటు ఇటు కలపాలి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అంతా సరిపోయిందో లేదో ఒక్కసారి స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది మనకి అన్నీ సరిపోయాయా లేదా అని. ఒక్కసారి టెస్ట్ చేసి మూత పెట్టేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఇప్పుడు చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీని కాంబినేషన్లో రాగి సంగటితో తింటే సూపర్గా అదిరిపోతుంది.
ఇలాంటి చిట్టి చిట్టి వంటల కోసం మా విలేజ్ అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.